గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
కొంపలు అంటిపోయింది ఈ ప్రభుత్వంతో. మిమ్మల్ని అనగ తొక్కుతాంది ఈ ప్రభుత్వం. వాళ్ళు హామీలు చాలా ఇచ్చారు మీ అందరికీ, కానీ మీరు చెప్పండి, ఒక్క హామీ ఇచ్చారా? ప్రజలకి ఏమన్నా అందిందా? అందుకే మిమ్మల్ని అడిగేది, మీరు ప్రశ్నించుకోవాలి, ఏ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అని. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ఒకటే ఆలోచిస్తున్నారు, ఏమి దొరుకుతుందా దాన్ని అమ్ముకుని డబ్బు చేసుకుని వాళ్ళు పాకెట్లు వాళ్ళు పొట్టలు నింపుకుని బ్రతుకుదామని చూస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత శాండ్ మాఫియా, గంజాయి, భూ కబ్జా, కల్తీ మద్యం, ఇంకా అట్లా పనికిరాని అన్ని ప్రజలకి అలవాటు కూడా చేసి వాళ్ళు మీ దగ్గర నుంచి డబ్బులు గుంజేస్తున్నారు. అది మీరు మర్చిపోకూడదు. ఇప్పుడు మీకే తెలుసు, ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని ఒకటి కొత్తగా తీసుకొచ్చారు. నేను ముందర నుంచే చెప్తున్నాను, నా నిజం గెలవాలి యాత్ర అప్పుడు ఏమని, మీరు ఓటుతో పాటు పొద్దునే మీ భూ కబ్జా జరిగిందా, మీ ఇల్లు లాగేసుకున్నారా, జాగ్రత్తగా ఉండండి అని నేను హెచ్చరిస్తానే ఉన్నారు. కరెక్ట్గా ఇప్పుడు ఈ ప్రభుత్వం ల్యాండ్ యాక్ట్ తీసుకొచ్చింది, దాంతో ఇంకా ఉండే మీ ప్రభుత్వం లాగేసుకుంటుంది, అది మీరు మర్చిపోకూడదు. అందుకే ప్రజల ప్రభుత్వం, మన ప్రభుత్వం, మనల్ని కాపాడే ప్రభుత్వం మనం తీసుకురావాలని కోరుతున్నాను. ఆ ప్రభుత్వం ఏ ప్రభుత్వం చెప్పండి? తెలుగుదేశ ప్రభుత్వం. అది మీరు మర్చిపోకూడదు.
అట్లానే చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అనేది అనౌన్స్ చేశారు. అంటే ఏంటది? 20 లక్షల ఉద్యోగాలు తీసుకొస్తా అన్నారు ఈ 5 సంవత్సరాలు. 5 సంవత్సరాలు 20 లక్షల ఉద్యోగాలు తీసుకురావాలంటే ఎంత కష్టపడాలో మీరు ఆలోచించండి. ఒక్క పరిశ్రమను తీసుకురావాలంటే చాలా కష్టపడాలి. అది కూడా ఆయన మీద నమ్మకం ఉండి పరిశ్రమలు వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏమీ మిగలలేదు. ఏ నమ్మకంతో ఏ పరిశ్రమ వస్తుంది ఇక్కడికి, అది మీరు ఆలోచించాలి. అది ఒట్టి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నమ్మి వస్తుంది ఈ పరిశ్రమ. తప్పకుండా ఆయన నాయకత్వం మీద వాళ్ళకి నమ్మకం. అట్లానే 3000 రూపాయలు ఇస్తా అన్నారు నిరుద్యోగులకి. అందుకే యువకులు మీ భవిష్యత్తు గురించి మీరు ఆలోచించాలి. రేపేంటి మన బ్రతుకులు, మనకు ఉద్యోగం ఏంటి, రేపు నాకు పెళ్ళవుతే నా కుటుంబం ఏంటి అనేది ప్రతి ఒక్కడు ఆలోచించాలి. అట్లానే అన్నదాతలకి 20,000 రూపాయలు పెట్టుబడి ఇస్తామన్నారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఆయన ఎప్పుడు అన్నదాతల్ని దేవుళ్ళుగా నమ్మేవారు, నందమూరి తారక రామారావు లాగా. అట్లానే ఆయన 1500 ఆడబిడ్డకి 18 సంవత్సరాలు వచ్చిన తర్వాత తన అకౌంట్కి ప్రతి నెల 1500 రూపాయలు వెళ్తుంది. అంటే మీరు ఆలోచించండి సంవత్సరానికి ఎంత వస్తుంది ఆ ఆడబిడ్డకి అని. తర్వాత నియోజకవర్గానికి ఆయన ఎప్పుడు రుణపడి ఉన్నారు. అందుకే ఈసారి ఏ నియోజకవర్గానికి కూడా ఆయన ఇంత పెద్ద మేనిఫెస్టో ఏ నియోజకవర్గానికి ఇవ్వలేదు, కుప్పం నియోజకవర్గానికి ఆయన ఇచ్చింది. అది చెప్పుతుంది ఆయన నాయకత్వం గురించి. మిమ్మల్ని మర్చిపోరు. ఆయన మీ పదవుల కోసం వాడుకుని ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎట్లా మిమ్మల్ని అణచి తొక్కుతాందో అట్లా కాదు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఆయన చెప్పింది చేస్తారు, అవునా కాదా? ఆయన పనులే చెప్తే ఆయన సరి అయిన నాయకుడో కాదు అని. ఆయన ప్రజలకి ఏది ఇస్తానన్నారో హామీలు ఇచ్చారు, ప్రతి ఒక్కటి ఆయన ముందుకు తీసుకెళ్తానే ఉన్నారు. ప్రతి వర్గానికి ఆయన కష్టపడ్డారు. ప్రతి వర్గాన్ని గురించి ఆలోచించి ఆ వర్గానికి ఏమి చేస్తే మంచి జరుగుతుంది, ప్రజలు సంతోషంగా ఉంటారని ఆ వర్గానికి ప్రతి ఒక్కరిని మర్చిపోకుండా ముందుకు తీసుకెళ్లారు. అట్లాంటి నాయకుడిని ఇంకొక 5 సంవత్సరాలు ఉంటే మన ఆంధ్రప్రదేశ్ యావత్ భారతదేశంలో నంబర్ 1 స్టేట్ గా మిగిలిపోయేది. 15,000 రూపాయలు ప్రతి సంవత్సరం అంటే ముగ్గురు చదువుకుంటే 45,000 రూపాయలు పడుతుంది ఆ కుటుంబం అకౌంట్కి. అట్లానే ప్రతి కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. అట్లానే మహిళలకి ఉచిత బస్ ప్రయాణం. ఇదే కాదు, చంద్రబాబు నాయుడు గారు ఇక్కడితో ఆగరు. ఆయన ఎప్పుడు ప్రజలు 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 మనిషి. నాయకుడు అనేవాడు ఎప్పుడు ఇళ్లలో ఆఫీసులో కూర్చోటం కాదు. నాయకుడు అనేవాడు ఎప్పుడు ప్రజల్లో కలిసి మెలిసి వాళ్ళు సంతోషం కోసం పని చేస్తాడు. ఆయన చివరి వరకు చంద్రబాబు నాయుడు గారు మీకోసమే పని చేసేది. ఇప్పుడు 75 ఏళ్ళైనా రాత్రి పగలు ఆంధ్ర రాష్ట్రాన్ని ఆయన పైకి లాగాలని చాలా కష్టపడుతున్నారు. ఆయనకు అవసరం లేదు, కానీ ఆయన ఎప్పుడు మర్చిపోరు తెలుగుదేశం కార్యకర్తల్ని, మన ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని. అది మీరు గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మనం ఇంకా 6 రోజులే ఉంది ఈ రోజుతో కలిపి. దేనికి? మన యుద్ధానికి మనం రెడీగా ఉండాలి. ఆ యుద్ధానికి ఆయుధం ఏం చెప్పండి? ఓటు. ఆ ఓటుతో ఈ వైసీపీ ప్రభుత్వం తీసి ఎత్తి అవతల పడేసి మన ప్రజల ప్రభుత్వం తీసుకురావాలి. పునాదులతో పాటు ఎత్తి తీసేయాలి ఈ రాక్షస ప్రభుత్వం. ప్రజల్ని అనగ తొక్కుతాంది ఈ ప్రభుత్వం, నోరిప్పకుండా తొక్కుతాంది ఈ ప్రభుత్వం. ఒకప్పుడు మనం ఇది బ్రిటిష్ పరిపాలన చూసాం, కానీ ఇప్పుడు ఈ వైసీపీ ప్రభుత్వంతో చూస్తున్నాం. అందుకే మీ ఓటుతో మనం అందరం చెయ్యి చెయ్యి కలిపి ముందుకెళ్దాం. ఎవ్వరికి మనం భయపడలేదు. మనం ముందుకెళ్ళి మన సైకిల్ కి గుర్తుకి ఓటేసి ప్రజల ప్రభుత్వం తీసుకురావాలని నేను కోరుతున్నాను. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ, మనం ముగ్గురం పతాకాలు 3 వేరైనా కూడా ఆలోచన అన్ని ఒక్కటే. ఏంటది? ప్రజల కోసం ప్రజల ప్రభుత్వం తీసుకురావాలనే ఈ కూటమి అనేది ఏర్పాటు పడింది. అందుకే మీరందరూ భయపడకూడదు. మనం 13వ తారీఖు ప్రతి ఒక్కళ్ళు ధైర్యం చేసి మన ప్రభుత్వం తీసుకురావాలి, ప్రజా ప్రభుత్వం అనేది తీసుకురావాలి. అదే నేను కోరుతున్నాను. మా కుటుంబంగా మాకేం అక్కర్లేదు మీ దగ్గర నుంచి. మా చివరి ఊపిరి వరకు ఈ చంద్రబాబు నాయుడు గారి కుటుంబం మీకోసమే బ్రతుకుతుంది. అది నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, మీరందరే చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ కానీ, కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కళ్ళు చాలా ఎదుర్కొన్నారు ఈ 5 సంవత్సరాలు. అందుకే మనం ఖచ్చితంగా ముందుకెళ్లాల్సిందే. వెళ్ళి ఈ ప్రభుత్వాన్ని ఎత్తి అవతల పడేసి ప్రజల ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. మన సైకిల్ గుర్తుకే ఓటేయాలి. మనం ఈ సైకిల్ తొక్కుంటా ముందుకెళ్దాం, వెనక్కి తిరిగేదే లేదు. ఎదురొచ్చే వాడిని కొట్టి ముందుకి సాగ వెళ్ళాలని నేను ప్రజల నుంచి కోరుతున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై హింద్.